తెరమీది బొమ్మల తులతో తిరిగేడు పాప.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి జై. అక్కన్నపేట మండలం కేశవాపూర్ గ్రామంలోని రామస్వామి కొండపైన కొలువై ఉన్నటువంటి శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క షోడశోత్తర చతుశ్శత జయంతి అనగా నాలుగు వందల పదహారవ ఆవిర్భావం దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ నెల పదమూడున అనగా కార్తీక శుద్ధ ద్వాదశి రోజున కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇందులో భాగంగా ఉదయం సుప్రభాత సేవతో ప్రారంభమై మధ్యాహ్నం వరకు యజ్ఞ మహోత్సవ కార్యక్రమం ఉంటుంది. అనంతరం మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి రెండు గంటల వరకు మహా అన్న సంతర్పణ అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఆలయ దిగువ భాగాన ఉన్నటువంటి గాయత్రీమాత ఆశ్రమంలో నిర్వహిస్తున్నాము. ఆ అదే రోజు సాయంకాలం ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు రథమహోత్సవం శోభయాత్ర ద్వారా శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు ఇంటింటికి దర్శనమిస్తారు. అదే సమయంలో భక్తులకు ప్రత్యేకమైనటువంటి ప్రసాదాన్ని అందజేయనున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి భూత భవిష్యత్ వర్తమాన కాల జ్ఞానాన్ని రచించినటువంటి శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు మరి విష్ణువాంశ సంభూతుడు, త్రిమూర్తుల్లో విష్ణుమూర్తి యొక్క అవతారము వీరబ్రహ్మేంద్ర స్వామివారు. ఈ కలియుగ ప్రత్యక్ష దైవంగా కొంగు బంగారంగా కొలిస్తే స్వామివారు వెంటనే కోరికలు నెరవేర్చే దేవునిగా, ఆ దేవదేవునిగా ఈ పరిసర ప్రాంత ప్రజలు, గ్రామాల ప్రజలు, గ్రామ ప్రజలు, మహిళలు అనేకం కొలుస్తూనే ఉంటారు. గత ఏడు సంవత్సరాలుగా మరి సంవత్సరానికి ఆరు సార్ల కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఆరు సార్లు అన్న సంతర్పణ, అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని, యజ్ఞ మహోత్సవము, కళ్యాణము, ఆరాధన తదితర ఇత్యాది కార్యక్రమాలను వేద బ్రాహ్మణోత్తములైనటువంటి సహచర బ్రాహ్మణోత్తములచే నిర్వహిస్తున్నాము. విజ్ఞాన సరస్వతి వేద సంస్కృత పాఠశాల ప్రధానోపాధ్యాయులు వంగల నరహర్యాచార్యులు మా గురువర్యులు ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. అదేవిధంగా భూత భవిష్యత్ వర్తమాన కాలజ్ఞాని శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క మఠం ఉప పీఠాధిపతి భీమేశ్వర స్వామివారి దివ్యమైన ఆశీస్సులు కూడా ఇవ్వాలని వారి ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని ఏడు సంవత్సరాలుగా నిర్వహిస్తూ మరి అది విశేష ఆదరణ లభిస్తుందని ప్రజలు భావిస్తున్నారు. అనేకమైనటువంటి ముడుపులు ఇత్యాది కోరిన కోరికలు తీర్చేటువంటి స్వామిగా ఇక్కడ పేరుగాంచినటువంటి సందర్భం ఉంది. కాబట్టి పరిసర ప్రాంత ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో, గ్రామ ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో ఆ గుట్టపైకి విచ్చేసి స్వామివారిని దర్శించుకుని మధ్యాహ్నం అన్నప్రసాదన అన్నప్రసాదాన్ని స్వీకరించి సాయంకాలం రథమహోత్సవంలో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాను. హరి ఓం.